జై గురుదత్త. ఈరోజు మనం వెళ్తున్న ఒక సనాతన మహాదత్తక్షేత్రం త్రేతాయుగం నాటిది. దాని పేరు unkeshwar. ముందుగా unkeshwar ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, అక్కడ ఏమన్నా వసతులు ఉన్నాయా లేవా తెలుసుకుందాం. Unkeshwar Telangana లోని Adilabad జిల్లా Maharashtra బార్డర్లో ఉంటుంది. Adilabad నుండి దాదాపుగా 48 కిలోమీటర్లు. కానీ ఆ మార్గం గుండా వెళ్ళలేము, అడవి మార్గము, దారి సక్రమంగా ఉండదు గనక Adilabad నుండి నాగ్పూర్ హైవేలో కొంత దూరం వెళ్ళిపోయి ఒక 40 కిలోమీటర్లు అక్కడ బోరి అనే గ్రామం దగ్గర లెఫ్ట్ తీసుకుంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి సక్రమమైన మార్గం ఉంటుంది. దాదాపుగా 54 కిలోమీటర్ల దూరం ఉంటుంది అక్కడి నుండి. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ నదీ తీరానే unkeshwar ఉంటుంది. Unkeshwar sarabhang మహాముని యొక్క తపోక్షేత్రం. ఇది మహామహిమాన్వితం, కృతయుగం నాటి నుండి ఉన్నటువంటి స్థానం. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పుకోవాల్సింది ఏమిటి అనంటే, sarabhang మహాముని అలాగే పరశురాముడు ఇంకా atri మహాముని వీరందరూ కూడా ఒకే ఆశ్రమంలో ఉండేవారు. sarabhang మహామునికి బొందితోటే బ్రహ్మలోకం ప్రాప్తింపజేసుకోవాలనే వాంఛ ఉండేది. అందుకోసమై ఆ మహాముని దత్తాత్రేయుల వారిని ప్రార్థించారు. దత్తాత్రేయుల వారిది మంత్రశాస్త్రంలో ఒక ప్రత్యేకమైన స్థానం, శ్రీయంత్రంలో కూడా వారిది ఒక ప్రత్యేకమైన స్థానం. స్వామివారు అనుగ్రహించి sarabhang మహామునికి మంత్రోపదేశం చేశారు. ఆ మంత్రోపదేశం తర్వాత sarabhang మహాముని ఆ మంత్ర ఉచ్చారణ చేస్తూ దేవలోకాన్ని అలాగే బ్రహ్మలోకాన్ని కూడా జయించారు. కానీ ఈ క్రమంలో వారికి కుష్టు వ్యాధి సోకింది. కనుక వెంటనే వారు పరశురాముడు మొదలగు మహామునులున్నటువంటి ఆశ్రమ స్థానం వదిలేసి ఈ unkeshwar అనే స్థానానికి వచ్చి ఇక్కడ ఒక శివలింగాన్ని స్థాపించుకొని ప్రాణప్రతిష్ఠాపన చేసి అక్కడ కఠోరమైన తపస్సును వనరించారు వారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై మహాముని ఏం వరం కావాలో కోరుకోమనగా, స్వామి నాకు వేరే వరాలేమీ అవసరం లేదు, దత్తాత్రేయుల వారు అనుగ్రహించి ఇచ్చిన మంత్రానుష్ఠానం ద్వారా బొందితో బ్రహ్మలోకం ప్రాప్తింపజేసుకునే భాగ్యం కలిగింది. కానీ brahma మరియు దేవేంద్రుడు తెలియజేసిందేమనగా, నా యొక్క ఈ శరీరాన్ని అగ్నికి ఆహుతి చేస్తే ఒక దివ్య పురుషుడి శరీరంతో నేను బ్రహ్మలోకాన్ని చేరుకోగలను. కానీ ఈ మలినమైనటువంటి ఈ కుష్టు వ్యాధిగ్రస్తమైనటువంటి శరీరంతో అగ్నికి ఆహుతి అయి హవ్యవాహనుడైనటువంటి అగ్నిహోత్రుణ్ణి నేను కించపరచలేను. కనుక నాకు మంచి శరీరం కలిగే విధంగా, ఈ కుష్ఠవ్యాధి నశించే విధంగా ఆశీర్వదించమంటే, అప్పుడు పరమశివుడు, నాయన, త్వరలోనే ఇక్కడికి సీతాలక్ష్మణ సమేతంగా శ్రీరామచంద్రుల వారు రాబోతున్నారు. వారి ద్వారా నీ యొక్క ఈ కుష్ఠరోగం మటుమాయమై నీకు ఒక మంచి శరీరం లభిస్తుందని వరమిచ్చారు. శ్రీరామచంద్రుడు వనవాస సమయంలో దండకారణ్యంలో సంచరిస్తూ ఖరదూషణాది 14,000 మంది రాక్షస సంహారం చేస్తూ దండకారణ్యం ఇంకో చిట్ట చివరైనటువంటి ఈ ప్రాంతంలోని atri మహాముని ఆశ్రమానికి వచ్చినప్పుడు దత్తాత్రేయుల వారు sarabhang మహాముని గురించి తెలియజేసి అతని ఆశ్రమానికి వెళ్ళవలసిందిగా కోరారు. శ్రీరామచంద్రుల వారు అలాగేనని చెప్పి సీతాలక్ష్మణ సమేతంగా ఈ ప్రాంతానికి వచ్చేటప్పటికీ ఆకాశంలో దివ్య రథం ఒకటి కనిపించింది. ఆకుపచ్చని జెండాలు కలిగి ఉంది అది. అది చూడగానే శ్రీరామచంద్రుల వారికి అర్థమైంది ఆ రథము దేవేంద్రుడిదని. వెంటనే సీతాలక్ష్మణులను ద్వారం వద్దనే నిలిపివేశారు వారు. లోపల ఉన్నది దివ్య పురుషులు, ప్రస్తుతం నేను మానవ రూపంలో ఉన్నాను కనుక ఈ వారి సంభాషణ వినకూడదు, వారు అనుమతిస్తే లోపలికి వెళదామని చెప్పి అక్కడే ఆగారు. దేవేంద్రుడు ఈ విషయం గమనించి శరభంగా శ్రీరామచంద్రుల వారు వచ్చారు, నేను ఇప్పుడు వారిని కలవకూడదు, నేను తరువాత వారిని కలుస్తానని చెప్పి అక్కడి నుండి వెంటనే దివ్యరథం ఎక్కి వెళ్ళిపోయారు. వెంటనే sarabhang మహాముని సీతారామ లక్ష్మణులను ఆహ్వానించి వారికి అర్ఘపాద్యాదులిచ్చి సత్కరించారు. sarabhang మహాముని సీతారామ లక్ష్మణులకు తాగడానికి మంచి తీర్థము, భుజించడానికి ఫలాదులను ఇచ్చిన తర్వాత శ్రీరామచంద్రుల వారిని క్షేమ సమాచారాలు కనుక్కునే సమయంలో శ్రీరామచంద్రుల వారు sarabhang మహామునికి కలిగినటువంటి ఆ దేహరోగము గురించి తెలుసుకొని ఆ కుష్ఠవ్యాధిని నివారించడానికై sarabhang మహాముని ప్రార్థించిన మీదట తమ విల్లు నెక్కుపెట్టి ఒక బాణాన్ని ప్రయోగించారు. ఆ బాణము అక్కడ ఉన్న నేలను తాకి అక్కడ నుండి వేడి నీరు ఉబికి వచ్చింది. ఆ నీటిలో sarabhang మహామునిని స్నానం చేయమని కోరారు శ్రీరామచంద్రమూర్తి. ఆ నీటిలో sarabhang మహాముని స్నానం చేయగానే అతని కుష్ఠరోగం మటుమాయమైపోయి చక్కని ఆరోగ్యవంతమైన దేహం కలిగింది. వెంటనే శ్రీరామచంద్రుల వారి అనుమతి తీసుకొని sarabhang మహాముని అగ్ని ప్రజ్వలింపజేసి అందులోకి ప్రవేశించారు. వెంటనే వారి దేహం మాయమైపోయి అగ్నికి ఆహుతి అయిపోయి ఒక నూతన దివ్య పురుషుడి శరీరంతో sarabhang మహాముని బయటికి వచ్చారు. ఆ శరీరంతో బ్రహ్మలోకానికి వారు వెడలిపోయారు.
మనం ఇప్పుడున్నది sarabhang మహాముని యొక్క ఆశ్రమము. వారు నిత్యము సేవించినటువంటి పరమేశ్వర సన్నిధానము అయినటువంటి unkeshwar స్థానంలో వారికి మంత్రోపదేశం చేసినటువంటి Shri దత్తాత్రేయుల వారిని నిత్యము వారు అర్చించేవారు. అందుకోసమై వారు ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారిని కూడా ప్రతిష్టాపన చేసుకొని నిత్యము అర్చించేవారు. ఇప్పుడు మనం చూస్తున్నది దత్తాత్రేయుల వారి సన్నిధానం, దివ్యధామం. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. రండి, sarabhang మహామునిని ఆశీర్వదించినటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క, ఆ పార్వతీమాత యొక్క దర్శనం మనం కూడా చేసుకుందాం ఇప్పుడు.
ఓం ఉన్కేశ్వరాయ నమః. శ్రీరామచంద్రుల వారు. sarabhang మహాముని తపోస్థానం. sarabhang మహాముని వారి పాదుకలు.
ఇక్కడ మీరు పార్వతీమాత ఇంకా దత్తాత్రేయుల వారి విగ్రహాలు కూడా చూడవచ్చు. ఇక్కడ విశేషం ఏమంటే, ఈ క్షేత్రం యొక్క విశేషం, నేటికి కూడా ఇక్కడ ఎవరికైనా దీర్ఘకాలిక రోగాలు ఉంటే వారు ఇక్కడికి వచ్చి ఈ తీర్థంలో ఈ వేడి నీళ్ల బుగ్గలో స్నానం చేసి ఇక్కడ స్వామివారిని, దత్తాత్రేయుల వారిని, ఉంకేశ్వరుణ్ణి సేవించి ఆ తీర్థం గనక గ్రహిస్తే శీఘ్రంగా వారికి కలిగిన ఆ రోగబాధలు మటుమాయమైపోతాయి. ఒక రోగి అలాగే ఒక 20 సంవత్సరాల క్రితం ఇక్కడికి చేరి తన రోగాన్ని నయం చేసుకొని స్వామివారి మీద భక్తితో ఇక్కడ ఒక ఆశ్రమ నిర్మాణం కూడా చేపట్టారు. మీరు అది కూడా చూడవచ్చు ఇక్కడికి వస్తే. అంతటి మహిమాన్వితమైన సనాతనమైన క్షేత్రం ఇది unkeshwar. Maharashtra Telangana బార్డర్లో ఉంటుంది. ఇక్కడికి ఎలా చేరుకోవచ్చో చూద్దాం ఇప్పుడు మనం. ఉన్కేశ్వర్కి రోజు ఉదయము సాయంత్రము Adilabad నుండి ఒక బస్ సర్వీస్ ఉందని అయితే తెలుస్తోంది మనకి. అంతేకాకుండా మీరు mahur క్షేత్రానికి గనక వెళ్ళినట్టయితే mahur నుండి ఇక్కడికి బస్సులు ఉన్నాయి, అలాగే జీబులు కూడా నడుస్తాయని ఇక్కడ లోకల్స్ తెలియజేశారు.
మీకు Maharashtra పాండురక్వాడ అని ఉంటుంది. ఆ పాండురక్వాడ నుండి కూడా మీకు బస్సులు ఉన్నాయి లేదా జీపులు నడుస్తాయని చెప్తున్నారు. కనుక మీకు ఏది సులభమైతే అది, మీ సొంత వాహనం అయితే సొంత వాహనం, దాని మార్గం వీడియో మొదట్లో చెప్పేశాను. లేదా బస్సులో రాదలుచుకుంటే బస్సులో రావచ్చు. రైలు మార్గం అయితే ఉన్కేశ్వర్కి లేదండి. ఇక్కడ ఉండడానికి తినడానికి పెద్దగా సదుపాయాలు లేవు కనుక అటువంటి అరేంజ్మెంట్స్ మీరే చేసుకొని రావాల్సి ఉంటుంది. మొదలే Maharashtra లో తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి భోజనం దొరకదు, ఇక్కడ అసలు దొరకదు, ఇది అడవి కనుక ఏదైనా మీరు ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకొని రావడం ఉత్తమం. కానీ ఇది మహాదత్తక్షేత్రం. ఇక్కడికి వచ్చి పార్వతీ పరమేశ్వరులను, సీతారామచంద్రులను, దత్తాత్రేయుల వారిని సేవించిన వారికి మంత్రసిద్ధి కావాలనుకున్న వారికి మంత్రసిద్ధి కలుగుతుంది, ఆరోగ్యం కావాలనుకునే వారికి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. వీలు చిక్కినప్పుడు మీరు కూడా ఒకసారి ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. తిరిగి ఇంకొక మహాదత్తక్షేత్రంలో ఆ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.